మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈరోజు మరొక రోజుగా మమ్మలను ఆయుష్తో ఉంచారు, మీకు వందనాలు. మమ్మలను మా కుటుంబాలను సమృద్ధిగా దీవించి నడిపిస్తున్న దేవా, మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరికీ మీ ఆశీర్వాదమును, ఆత్మ సంబంధమైన ప్రతి దీవెన బిడ్డలకిచ్చి మమ్మలను బలపరచుమని ప్రతిరోజు నాయన ఒక వాక్యము మేము ధ్యానిస్తుండగా ఆ వాక్కు ద్వారా మమ్మలను బలపరచుమని జీవింప వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. మరొక రోజులో శ్రేష్టమైన మాట దేవుని మాటగా మనం ధ్యానం చేద్దాం. రూతు గ్రంథంలో 4 అధ్యాయాలు ఉన్నాయి. 4 అధ్యాయాల్లో రెండవ అధ్యాయములో 17 నుండి 23 వరకు ఉన్న ఆ వచనాల్లో ఒక అద్భుతమైన టైటిల్ మనం ఇవ్వచ్చండి. We must live in hope. నిరీక్షణలో మనం జీవిద్దాం, లేదా నిరీక్షణతోనే మనం జీవించుదాం. ప్రియులారా, అక్కడ బోయజు రూతుకి అన్ని రకాల సదుపాయాలు ఏర్పరిచినట్లుగా మనం చూస్తాం. ఆహారం ఇచ్చాడు తినడానికి, నీళ్ళు ఇచ్చాడు తాగడానికి, అలాగే ఎవరి వల్ల ఏ ఇబ్బంది కలగకుండా రక్షణగా కాపాడుతున్నాడు. అలాగే పరిగి ఏరుకోవడానికి అనుమతినిచ్చాడు, కూర్చోవడానికి విశ్రాంతినిచ్చాడు. ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఇచ్చినప్పుడు ఆమె అవి ఏరుకుని, పరిగె ఏరుకుని సాయంకాలం దాకా ఏరుకున్నవన్నీ చూస్తే తూమెడు ఎవలైనట్టుగా మనం చూస్తాం. దొల్లగొడితే అవి ఒక వారానికి ఇద్దరు స్త్రీలకి సరిపడగా ఉన్నటువంటి ఆ ఎవలని చెప్పి మనం గ్రంథంలో చూడొచ్చు. ప్రియులారా, రూతు విషయంలో మనం చూస్తే రూతు నయోమి యొక్క జీవితంలోకి వచ్చినప్పుడు మొదటి అధ్యాయంలో నయోమి మాట్లాడుతున్న మాటలు మనం చూస్తే, సర్వశక్తుడు నాకు విరోధంగా సాక్ష్యం పలికాడు, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలుగజేశాడు, యెహోవాయే నాకు వ్యతిరేకంగా మారాడు అన్నట్టుగా ఆమె చెప్పి, ఇక నన్ను నయోమి అని అనొద్దు, నయోమి అంటే మధురం అని అర్థం, నన్ను మధురం అని అనొద్దు, నన్ను మారా అనండి. మారా అంటే చేదు.
ఎందుకన్నమాట అంది అంటే, తను వెళ్ళకూడని ప్రదేశం వెళ్ళింది, వెళ్ళకూడని దేశం వెళ్ళింది, దేవుని చేత శపించబడిన దేశం వెళ్ళడమే కాకుండా అక్కడ భర్తని ఇద్దరు బిడ్డల్ని పోగొట్టుకుని తను తన ఇద్దరు కోడళ్ళు కూడా విధవరాళ్ళై మరలా వెనక్కి వస్తున్నప్పుడు మొదటి అధ్యాయంలో ఆ మాటలు మాట్లాడుతుంది. కానీ ఈ రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి మొదటి అధ్యాయంలో రూతు తీసుకున్న తీర్మానం, రెండవ అధ్యాయంలో రూతు చేసిన పరిచర్యకి సంబంధించి రూతు ఎంత అద్భుతంగా పరిచర్య చేసి తన కష్టించే తత్వం, అలాగే తను పొందుకున్నటువంటి ఆశీర్వాదం గురించి అక్కడ మాట్లాడుతుంది. అంటే నీయందు లక్ష్యముంచిన వాడు దీవించబడును గాక అని నయోమి మాట్లాడుతుంది రూతుతో రెండవ అధ్యాయం 19వ వచనంలో. 20వ వచనంలో ఆశీర్వాదం గురించి మాట్లాడుతుంది. యెహోవా ద్వారా ఆ వ్యక్తిని అనగా బోయజుని యెహోవా ఆశీర్వదించును గాక అని. ప్రియులారా, మొదటి అధ్యాయంలో ఎక్కడా మంచి మాట, ఆశీర్వాదకరమైన మాట తన జీవితంలో రాలేదు. కానీ ఈ రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి రూతు ద్వారా కుటుంబానికి, నయోమికి ఇద్దరికి ఆశీర్వాదం వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, బోయజు పేరు విన్నాక ఆమె ఆశీర్వాదం గురించి పలికింది. అంటే బోయజు ఆ కుటుంబానికి నిరీక్షణకు ఆధారంగా కనిపిస్తున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మన నిరీక్షణ క్రీస్తే. బోయజు వాళ్ళకి ఏం చేశాడో అన్నీ రూతు వివరించినప్పుడు నయోమి తన చేదైన జీవితం నుండి మరలా మధురంగా మారినట్టుగా మనం చూస్తాం. బిట్టర్నెస్ టు బ్లెస్సెడ్నెస్, చేదైన జీవితం నుండి ఆశీర్వాదకరమైన జీవితముగా మార్చబడినట్టు అక్కడ మనం చూస్తున్నాం. బోయజ్ ఎవరో వాళ్ళకి అర్థమైంది, క్రీస్తు ఎవరో మనకు అర్థమైందా? ప్రియులరా, క్రీస్తు మన కొరకు ఏమేం చేశాడో, మన కోసం ఏమి చెప్పాడో, ఎన్ని అంశాలు మనకి దేవుడు వాగ్దానాలుగా ఇచ్చాడో మనం అర్థం చేసుకుంటే అది మనకు ఆశీర్వాదమని మనకు తెలుస్తుంది. పేతురు రాసిన రెండో పత్రిక 1:4లో అమూల్యమైన అత్యధిక వాగ్దానాలు దేవుడు మనకు దయచేశాడని. కాబట్టి రోమపత్రిక 15:13లో, 8:23లో, ఎఫెసీ పత్రిక 4:30లో దేవుడు మనకు ఆశీర్వాదకరమైన ఆయనే మన నిరీక్షణ అని మనకు అర్థమవుతుంది. తిమోతి పత్రిక 1:1లో తెస్సలోనిక పత్రిక మొదటి పత్రిక 1:3లో, కొలస్సీ పత్రిక 1:27లో, పేతురు మొదటి పత్రిక 1:3లో క్రీస్తే మనల్ని విడిపించగలిగిన మన నిరీక్షణ అని అర్థమవుతుంది. కాబట్టి క్రీస్తు మీద ఆధారపడదాం, క్రీస్తులో మన నిరీక్షణను కొనసాగిద్దాం. ఎప్పటికైనా దేవుడు మనల్ని విడిపిస్తాడనే ఒక నిరీక్షణ కలిగి మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.